ఈ గన్నవర గ్రామ ప్రజలకి, తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి, అదేవిధంగా జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా kovur niyojakavargam నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ ఆలోచించి మీ అపూర్వమైన ఓటును మా ఇద్దరికి వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, అందరికీ సమపాళ్ళలో అభివృద్ధి సంక్షేమం అందించగల సమర్థత ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం ఆయన్ని తప్పకుండా గెలిపించుకోవాలని చెప్పి మీకు అందరికీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు అనుకుంటాను, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నో పథకాలు ఇచ్చున్నాడు. ముఖ్యంగా మహిళలకి ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు, మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అదేవిధంగా నెలకి పదిహేను వందలు, తల్లికి వందనం పేరుతో బిడ్డకి పదిహేను వేలు ఇచ్చారు. అలాగే యువకులకి ఆయన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే, ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే మెగా డిఎస్సి మీద సంతకం చేస్తానన్నారు. అదేవిధంగా ఇరవై లక్షల జాబ్స్ ఇస్తామన్నారు. అదేవిధంగా ప్రతి నెల నిరుద్యోగ వృత్తి కింద యువకులకి మూడు వేలు ఇస్తామని చెప్పారు. కాబట్టి అదేవిధంగా మనకి అవ్వాతాతలకి నాలుగు వేలు పెన్షన్, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని చెప్పారు. వాళ్ళకి పదివేలు, ఇప్పుడు ఐదు వేలు ఉంటే పదివేలు చేస్తామని చెప్పారు. వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, ఇసుక ఫ్రీగా ఇస్తామని చెప్పారు. అదే అదేవిధంగా పేదవారి కోసం అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తామని చెప్పారు. భూ హక్కు చట్టం చేస్తామని చెప్ రద్దు చేస్తామని చెప్పారు. ప్రతి ఇంటికి ఉచిత కొళాయిలు ఇచ్చి స్వచ్ఛమైన నీరు అందిస్తామని చెప్పారు. ప్రస్తుతం ఈ గ్రామంలో కూడా ఎన్నో అవసరాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం చాలా అవసరం. అది ఇప్పుడు ఒక సెంట్ ఇస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకి రెండు సెంట్లు ఇస్తారు. నాణ్యమైన మెటీరియల్తో మనము ఇల్లు నిర్మించిస్తారు. అదేవిధంగా డ్రైనేజ్ సిస్టము, సీసీ రోడ్లు ఇవన్నీ కూడా అందజేస్తారు. కాబట్టి మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని తప్పకుండా గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ గ్రామంలో గ్రామ గ్రామ రైతు సోదరులకు పంట పొలాలకు సాగునీరు అందించడం కోసం పంట కాలువలు తవ్విస్తామని మాట ఇస్తున్నాను. అలాగే నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఉన్న ప్రధాన ఇసుక కాలువకు మన ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు కిలోమీటర్ లైనింగ్ పని పూర్తి చేశారు. మిగతా వన్ ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పెండింగ్ పనిని అలాగే ఉంచేశారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళు. తిరిగి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా వెంటనే పూర్తి చేస్తానని చెప్తున్నాను. అదేవిధంగా రాత్రి సమయాల్లో గంగవరం నుండి కోవూరుకు వెళ్ళడానికి రాళ్ల మిట్ట వరకు వీధి దీపాలు ఏర్పాటు చేస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఇవన్నీ మీ స్థానిక నాయకులు మీకున్న ఈ సమస్యలన్నీ నాకు వివరించారు. ఈ గ్రామంలో నివసించే ఈ గ్రామంలో నివసించే దొమ్మర కులస్తులకు శ్మశాన వాటిక కట్టిస్తాను. శ్రీనివాసపురం కాలనీలో అద్దె భవనంలో అంగన్వాడీ కేంద్రాన్ని నడిపిస్తున్న ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి. ఇది చెప్పుకోవడానికి చాలా సిగ్గుచేటు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటిగా ఈ అంగన్వాడీ కేంద్ర భవనం ఏర్పాటు చేసుకుని అన్ని వసతులు కల్పిస్తామని మీ అందరి ముందుకు వచ్చి హామీ ఇస్తున్నాను. ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఒకటి రెండు ఒకటి నుండి ఎనిమిదవ తరగతి వరకు విద్యార్థులకు బోధన చేస్తున్నారు. బాలికతో బాలికలు ఉన్నత విద్య చదువుకోవడానికి కోవూరు కానీ నెల్లూరు కానీ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. వీరి కోసం మన గ్రామంలో పదవ తరగతి వరకు హై స్కూల్ ని ఏర్పాటు చేస్తానని కూడా మీ అందరికీ మాట ఇస్తున్నాను. అదేవిధంగా స్థానిక నిరుద్యోగ యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేయించి ఎక్కువ కిసాన్ సెజ్లో ఉపాధి అవకాశం కల్పించేలా మరియు అలాగే మహిళల కోసం కుట్టు మిషన్లు ట్రైనింగ్ ఇప్పించి స్వయం ఉపాధి పొందేలా కృషి చేస్తానని మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను. గ్రామంలో ఎలాంటి పెండింగ్ సమస్యలున్నా తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా చేసుకుంటామని మనం మీకందరికీ మాట ఇస్తున్నాను. మనము రాబోయే మే పదమూడో తేదీన మీ అపూర్వమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద నన్ను ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించగలరని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ అందరికీ ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా తిరిగి నేను మీ దగ్గర రాను. ప్రతి ఒక్కటి కూడా మీ అందరికీ అందుబాటులోకి తెస్తానని చెప్పి, మీ సమస్యలు తీరుస్తానని చెప్పి, మీలో ఒకదాన్ని మీకు సేవ చేసుకోవడానికి నేను రాజకీయాల్లోకి వచ్చాను. మీ మీద పెత్తనం చేయడానికైతే కాదు.
ప్రజా ప్రజాధనం దోచుకోవడానికి అంతకన్నా కాదు. కాబట్టి తప్పకుండా మీకందరికీ నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. నా తలుపులు ఎప్పుడూ తీసుంటాయి. ఏ నాయకుడైనా కూడా నేరుగా నా దగ్గర రావచ్చు. కార్యకర్తలైనా సామాన్య ప్రజలైనా మీ సమస్యలు ఏమైనా ఉంటే నా దగ్గర నేరుగా వచ్చి చెప్పుకోవచ్చు. కాబట్టి నేను మీ అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అది అక్కడ కదా కోవూరు చెరువు రైతులకి దారి లేదని చెప్తున్నారు అన్న. సరేలే. గీతాంజలి కాలనీ దగ్గర హై టెన్షన్ వైర్లు కూడా ఉన్నాయని, దానివల్ల మనుషులు ప్రమాదానికి గురవుతున్నారు, చనిపోతున్నారని అని చెప్పి చెప్తున్నారు. తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనము అది కూడా సరి చేసుకుంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం.